శుభ మంత్ర విధానం ఒక్కటి నా అనుభవము తెలియచేస్తాను. ఆచరించి ప్రతి ఒక్కరూ మంచి ఫలితం పొందండి. డబ్బు దానంతటకు అదే రావడం చూసి ఆస్వాదించండి, ఆనందించండి. మా సద్గురు ధారాదత్తమైనటువంటి ఒక చిన్న మంత్రాన్ని మీకు తెలియజేస్తాను. ఓం ధనధాన్యాయ స్వాహ, ఓం ధన ధాన్యాయ స్వాహ, ఓం ధన ధాన్యాయ స్వాహ అనే ఈ చిన్న మంత్రం తెల్లవారు ఐదు గంటలకే స్నానం చేసి మీ ఇష్టదైవానికి పూజ చేసి ఈ మంత్రం ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు ఇరవై ఒక్క రోజులు తప్పకుండా పఠన చేయండి. తర్వాత మీరు ఎల్లప్పుడూ శ్వాసలో ఈ మంత్రాన్ని కలిపి జపిస్తూ ఉండండి. డబ్బు దానంతటకు అదే.